హలో అండి, ఇప్పుడు ఈ నిమ్మకాయలు పొద్దున్నే తీసుకొచ్చారు మార్కెట్లో. పచ్చడికి చాలా బాగుంటాయి, రసం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కాయలు తీసుకోవాలి పచ్చడికి, నిలవ పచ్చడికి. అలాంటి నేనైతే ఎప్పుడు మంచి కాయలు దొరికితే అప్పుడే నేను ఈ పచ్చళ్ళు తయారు చేసేస్తాను. మామిడికాయ పచ్చడి తప్ప మిగతా ఈ ఎప్పుడైనా ఈ నిమ్మకాయలు టమాటాలు ఎప్పుడు దొరికితే మంచిగా ఉంటే అప్పుడే పచ్చడి పెట్టుకుంటాను అనమాట. మాకు పచ్చడి ఎన్ని కూరలు ఉన్నా కూడా పచ్చడి మాకు అలవాటు, కొంచెమైనా తినాల్సిందే. అందుకని ఏం చేస్తానంటే, మన నిమ్మకాయ పచ్చడి అయిపోయింది, 3 నెలల క్రితం పెట్టాను, అది అయిపోయింది. ఇప్పుడు ఈ కాయలు అయితే మంచిగా దొరికాయి. పాతిక పాతిక కాయలు రెండు ఇలాగ కవర్లలో, 2 కవర్లలో 50 కాయలు అనమాట. ఇవి ఇప్పుడు కడిగే శుభ్రంగా ఆరబెట్టి పొద్దున్న కట్ చేసి ఉప్పులో వేస్తాను అనమాట. ఇది పచ్చడి కోసం రేపు చూపిస్తాను కట్ చేసిన కాయలు. ఇంత బాగున్నాయి కదా నిమ్మకాయలు, రసం కూడా బాగుంటుంది.